అందుకని పోలీస్ మిత్రులకు నేను చెప్పదలుచుకుంది ఒకటే, రేపటి నుంచి మీరు 100 మంది మీద కేసు పెడతామని, పీడీపీపీ యాక్ట్ పెడతామని రాత్రి ఇళ్లకు ఇంకొకరిని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టిన మెదక్ జిల్లా ఎస్పీ గారు, జరగబోయే ప్రతి సంఘటనకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. నేను అందరిలాగా ఏలుముద్ర రాజకీయ నాయకుని కాదు. Definitely you have to face the prosecution. నువ్వేదో అనుకుంటున్నావు అంట, ఇంట్లోకి పోయాక పోలీసు వాళ్ళు కొడితే ఒకతని కాళ్ళు ఇరిగిపోయినాయి, కంప్లైంట్ ఇస్తే నీ సిఐ తీసుకోడు. నేను వస్తున్నా, ఇప్పుడు వస్తున్నా, ఎవరు ఆపుతారో ఎట్లా ఆపుతారో నేను కూడా చూస్తా. బరాబరా పిల్లోడితోటి మీ సిఐ మీద నీ మీద కంప్లైంట్ ఇప్పిస్తాను. పోలీసులు కొడితే కాళ్ళు ఇరిగిపోతాయి, కంప్లైంట్ రిజిస్టర్ కాదా? Is it not the violation of the human rights? SP గారు ఏం పని చేస్తా ఉన్నారు మీరు? పెద్ద పెద్ద బంగ్లాలు, ఫార్చునర్ కార్లు, ఏంది కమాండ్ కంట్రోల్ కట్టుకొని ఏం చేస్తా ఉన్నారు? ఎవరిని రక్షిస్తా ఉన్నారు? చాలా స్పష్టంగా మెదక్ ఎస్పీ గారికి పక్షపాత ధోరణి లేకుండా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినటువంటి అక్యూజ్డ్ ఉన్నారో ముస్లిమ్స్, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం చేతగాని మీరు better you quit the job of the superintendent of police Medak. ఎందుకంటే పొద్దుగల 9 మందిని రిమాండ్ చేసి ఇప్పుడు 4గురిని జడ్జి ఇంటి ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. ఇంత అత్యుత్సాహం ఏందో మెదక్ ఎస్పీ గారికి తెలియదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా ఎస్పీ గారు, ఈ రోజు తర్వాత, ఈ నిమిషం తర్వాత మీరు హిందువులను వెంటాడినా, గోరక్షకులను అరెస్ట్ చేసినా, ఏదో ఇంకా 105 మందిని అరెస్ట్ చేస్తామని ఫోన్లు చేసి బెదిరిస్తున్నా అంటే ఎస్పీ గారు, నాకు కూడా తెలుసు చట్టం, మాకు ఎట్లా పనిచేయాలో తెలుసు. ఒక్క గోరక్షకుని ఈ రోజు రాత్రి అరెస్ట్ చేసిన, ఇళ్లలో పోయి భౌతిక దాడులు చేసిన, జరిగే ప్రతి సంఘటనకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది, నువ్వే ముద్దాయిగా నేను సమాజం ముందు నిలబెడతా అని చెప్పి ఈ సందర్భంగా మెదక్ ఎస్పీ గారికి చాలా స్పష్టంగా హెచ్చరికలు జారీ చేస్తూ, రంగనాథ్ గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలనేటువంటి కోరిక మీకుంటే, you stay in the Medak for today night, because I know Medak is a sensitive town. ఇష్టారాజ్యంగా వదిలేసి ఇలా సండే అని వెళ్ళిపోయి ఏనో బక్రీద్ రేపు వస్తామని అనుకుంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా నేరం చేసినటువంటి ఆ గోవులకు సంబంధించి జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్లలో మొత్తం ముస్లింలు ఎవరైతే ఈ రూల్స్ ని బ్రేక్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ రాత్రికల్లా అరెస్ట్ చేయకపోతే ఎస్పీ గారు ఖచ్చితంగా రేపు పొద్దుగాల నీ ఆఫీస్కే వస్తాను, నువ్వు ఎట్లా అరెస్ట్ చేయవో చూస్తాను, మీ సంగతి ఏందో కూడా బరాబర్ చూస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నాను.